Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో బీట్రూట్ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బీట్రూట్ హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వీక్లో ఒకసారైనా బీట్రూట్ తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి అయితే చాలా మంచిది. కావాల్సినవి బీట్రూట్, శనగపప్పు, ఆయిల్, ఎండుమిర్చి, పోపు దినుసులు, సాల్ట్, పసుపు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి. బీట్రూట్ని ఒక 2 విజిల్స్ కుక్కర్లో వేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరిని వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఇలా కారం పొడిని రెడీ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఆ మిక్సీ జార్లోనే శనగపప్పు ఒక 1 అవర్ వరకు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లి వేసుకొని పోపుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్న శనగపప్పులో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు ముందుగానే తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది తీసి పెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. బీట్రూట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి శనగపప్పు బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పు పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ బీట్రూట్ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా శనగపప్పు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. మనం రెడీ చేసుకున్నటువంటి కారం పొడిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని కారం, సాల్ట్ చెక్ చేసుకొని ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇంకో 2 నిమిషాలు ఫ్రై అయితే బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.